హేమాపురం అనే గ్రామంలో రంగయ్య అనే గజ ఈతగాడు ఉన్నాడు. ఈ ఊరికి రాకపోకలు సాగించే నదిలో చేపలు పట్టి వాటిని విక్రయించి జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. అతనికి అనుకున్నదే తడువుగా పనిచేయడం అలవాటు. ఒకసారి దాని గురించి ఆలోచించి ఆ పని చేయాలని అనుకోడు. కొన్ని రోజులకు అతనికున్న ఒక్కగానొక్క కూతురికి వివాహం చేసి అత్తవారింటికి పంపాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు కూతురి ఇంటి నుండి కబురు వచ్చింది, ఒకసారి వచ్చి వెళ్ళమని. వెంటనే రంగయ్య కూతురికి ఇష్టమైనవన్నీ మూటకట్టుకుని భార్యను ఇంటి దగ్గర ఉంచి బయలుదేరాడు. ఆ ఊరికి ఒకటే పడవ ఉంది. ఆ నదిని దాటితే గాని కూతురు ఊరికి చేరుకోలేడు. అప్పటికే నావ బయలుదేరింది. అది ఎక్కడికి వెళుతుందో అని ఆలోచించకుండా అరే నావ వెళ్ళిపోతుంది అని గబగబా నది దగ్గరకు చేరుకున్నాడు. అయితే అది పక్క ఊరికి వెళుతున్న నావ మరలా వచ్చి అక్కడ నుంచి నగరానికి వెళుతుంది. ఆ విషయం తెలియని రామయ్య ఇంకా వేగంగా నడిచి ఆగండి ఆగండి అని అరుస్తున్నాడు. నావ వెళ్ళిపోతున్నదని తన దగ్గర ఉన్న సామాన్లన్నీ మూట తల మీద పెట్టుకుని తన తువ్వాలను వాటికి వేసి గట్టిగా కట్టుకుని వేగంగా నదిని ఈదుతున్నాడు. కొంతసేపటికి ఎలాగోలాగా ఆ నావను చేరుకున్నాడు. తన మీద ఉన్న బరువుతో సహా నావలోనికి చేరుకుని అమ్మయ్య అని అక్కడ ఉన్న బల్ల మీద కూర్చున్నాడు. అతని ఎదురుగా తన గ్రామం అతను కూర్చుండడం చూసి, ఏమిటి నీవు కూడా పట్నం వెళుతున్నావా అని అడిగాడు. అప్పుడు అతను, ఇది వెళుతున్నది పట్నం కాదు, లక్ష్మీపురం. అయినా నీవు ఇంత దూరం ఎందుకు ఈదుకుంటూ వచ్చావు అని అడిగాడు. అప్పుడు అతను, నేను పట్నానికి వెళుతున్నాను, ఇది పట్నం వెళుతున్న నావ అని గబగబా ఆలోచించకుండా వచ్చేశాను. దానికి నావలోని వారందరూ గట్టిగా నవ్వారు. అందుకే నిన్ను ఆత్రం ఈతగాడు అంటారు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.